ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమైన నీతో ఉండని.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, పదహారవ సామాన్య ఆదివార గ్రంథపఠనముల సారాంశమేమనగా ఆతిథ్యం యొక్క ప్రాముఖ్యతను మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇది క్రైస్తవ ధర్మం మరియు ఇతరుల పట్ల మన కర్తవ్యాన్ని తెలియజేస్తూ ఉంది. రెండవదిగా, ఆధ్యాత్మిక విషయాల కంటే భౌతిక విషయాలపై ఎక్కువ శ్రద్ధ చూపవద్దని మనకు బోధిస్తూ ఉంది. మొదటి పట్టణం యొక్క సారాంశం చూసినట్లయితే అబ్రహాముకు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. అతడు ముగ్గురు సందర్శకులను ఆతిథ్యంతో స్వాగతించాడు. వారిలో ఒకరు సారాకు ఒక సంవత్సరం లోపు కొడుకు పుడతాడని వాగ్దానం చేస్తూ ఉన్నారు. రెండో పట్టణంలో పౌలు పౌలు గారు కొలొస్సయులకు రాస్తూ ఇలా అంటూ ఉన్నారు, మీ కొరకు నేను శ్రమ పడుచూ ఉన్నాను. క్రీస్తు శ్రమలో పాలు పంచుకొనుట, బాధల్లో సంతోషించటం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కష్టాలను భరించటం మన విశ్వాసాన్ని బలపరుస్తుందని తెలియచేస్తూ ఉన్నాడు. సువిశేషపట్నం ద్వారా పని మరియు ప్రార్థన మధ్య సమతుల్యత అవసరమని తెలుపుతూ ఉంది. మన విశ్వాస జీవితంలో రెండు ముఖ్యమైనవని బోధిస్తూ ఉంది. ముందుగా ఈనాటి సువిశేష భాగాన్ని ధ్యానించుకుందాం. లూకా శుభవార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుండి నలభై మూడు వచనాల వరకు. ప్రియ సహోదరి సహోదరులారా, సువార్త పట్టణంలో మార్తా మరియా ఓ అమోఘమైన అతిథికి ఆతిథ్యం ఇవ్వటం మనం చూస్తూ ఉన్నాం. పోయిన ఆదివారం ఒక మంచి సమరయుని ఉదాంతం గురించి మనం నేర్చుకుని ఉన్నాం. ఈ ఉపమానంలో కరుణ లేదా కారుణ్యం గురించి తెలుసుకుని ఉన్నాం. ఈ పదహారవ ఆదివారం నరుని పట్ల చూపవలసిన ఆదరణ, అంకితభావం, శ్రద్ధ గురించి తెలుపుతూ ఉంది. ఈ రెండు ఉపమానాలు కలిపి ప్రేమకు సమగ్రతను తీసుకువస్తూ ఉన్నాయి. యేసు మరియు ఆయన శిష్యులు ఇశ్రాయేల్ అంతటా ప్రయాణిస్తూ ఉన్నప్పుడు వారు సేవ చేస్తున్న గ్రామాల్లో కొంతమంది వారిని వాళ్ళ ఇంటికి ఆహ్వానిస్తూ ఉండేవారు, ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చేవారు. ఇక్కడ ఆహ్వానించటం అంటే స్వాగతం పలకటం. స్వాగతం పలకటం అంటే వారు బోధించిన దేవుని రాజ్య సందేశాన్ని అంగీకరించటానికి సంకేతం తెలపటం. ఇక్కడ మార్తా మరియు మరియా యేసు ప్రభుని తన శిష్యులను వారి ఇంటికి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆహ్వానాన్ని అందుకుని యేసు మరియు తన శిష్యులు వారి ఇంటికి వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. మార్త సోదరి మరియ యేసు పాదాల వద్ద కూర్చుని ఆయన బోధను వింటున్నట్లు సువార్త పఠనం మనకు వివరిస్తూ ఉంది. ఈ వచనం ఆధ్యాత్మిక పోషణకు ప్రాధాన్యత ఇవ్వటం గురించి మరియు ఎన్ని ఇతర బాధ్యతలు ఉన్నా కానీ కొంత సమయం తీసుకుని యేసు పాదాల వద్ద కూర్చునేటువంటి ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఉంది.
మార్త మిగతా విషయాలను, అవసరాలను తీర్చడంలో బిజీగా ఉండగా మరియ మాత్రం యేసు మాటలపై దృష్టి పెట్టాలని ఎంచుకుంది. ఈమె శిష్యరికం యొక్క విలువ, ఆధ్యాత్మిక అవగాహనను కోరుకుంటూ ఉంది. క్రైస్తవ జీవితంలో విలువైనది, చాలా ముఖ్యమైనది ఆమె ద్వారా మనం నేర్చుకోవాలి. ప్రభు పాదాల వద్ద కూర్చో కూర్చోవటం, ఆయన నుండి నేర్చుకోవటం. మరియ శిష్యర్కం గురించి ఒక విలువైన పాఠం నేర్పుతూ ఉంది. మార్త ఇంటి పనుల గురించి శ్రద్ధ వహిస్తూ ఉంది. అంటే ఇంటి పనుల గురించి శ్రద్ధ వహించినందుకు యేసు మార్తను నిందించటం లేదు. కానీ ఆయన కోరేది ఏమిటంటే మనం దేనికి ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నామో నిర్ణయించుకోవాలి. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని పాదాల వద్ద కూర్చుని నేర్చుకోవటం అంటే యూదుల సంస్కృతిలో శిష్యర్కం గురించి తెలుపుతూ ఉంది. అంతేకాకుండా ఆయనపై ఆశను లేదా భక్తిని కలిగించి ఉండటం గురించి తెలుపుతూ ఉంది. యేసు పాదాల దగ్గర కూర్చోవడం అంటే ఆయనను వెతకటం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనములో ఇలా చెబుతూ ఉంది, దేవుని మొదట దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు చేకూర్చబడతాయని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. కొన్నిసార్లు మనం మన పనుల్లో మునిగిపోయి యేసు పాదాల వద్ద కూర్చోవటం మర్చిపోతూ ఉంటాం. వ్యక్తిగత ప్రార్థన, బైబిల్ గ్రంథ పఠనం, దివ్య బలి పూజ, ఆరాధనలు ఇవన్నీ కూడా దేవుని చెంతకు తీసుకుని వస్తాయి. వీటి గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. మొదటిగా వ్యక్తిగత ప్రార్థన. పౌలు గారు ఇలా అంటూ ఉన్నారు, దేనిని గురించి చింతపడకుడి, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము క్రీస్తు యేసునందు మీ హృదయములను మీ మనస్సులను కావలుగా ఉంచును. ఫిలిప్పీయులకు రాయబడిన లేఖ నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో ఇది మనం చూస్తాం. వ్యక్తిగత ప్రార్థన ద్వారా దేవుడు మనకిస్తున్న బహుమతి సమాధానం. అందుకే మనమంతా దేవునితో ఒంటరిగా గడపాలి, ఆయన చిత్తమేమిటో తెలుసుకోవాలి. క్రీస్తు చాలా విషయాలలో ఒంటరిగా ప్రార్థన చేసుకుని దేవుని చిత్తాన్ని తెలుసుకునేవారు. ఇక రెండవదిగా బైబిల్ గ్రంథ పఠనం. దేవుని వాక్యం ద్వారా దేవునికి దగ్గరవ్వటం, బైబిల్ చదవటం, అధ్యయనం చేయటం, ధ్యానం చేయటం మరియు ప్రార్థించటం ద్వారా దేవునిలో నిమగ్నం అవ్వచ్చు. చదవండి యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనంలో, దేవుని దగ్గరకు రండి, ఆయన మీ దగ్గరకు వస్తాడు. కీర్తన నూట నలభై ఐదు పద్దెనిమిదిలో వచనం చూద్దాం. ప్రభువు తనను ప్రేమించే వారందరికీ, సత్యంతో ప్రార్థించే వారందరికీ దగ్గరగా ఉన్నాడని తెలుపుతూ ఉంది. దేవుణ్ణి వెతకటానికి, దేవునితో మాట్లాడటానికి, ఆయన స్వరాన్ని మనం వినటానికి, ఆయన్ని అనుసరించడానికి పరిశుద్ధ గ్రంథం మనకెంతగానో ఉపయోగపడుతూ ఉంది. కానీ ఆ గ్రంథాన్నే మనం ప్రక్కన పెడుతూ ఉన్నాం. బైబిల్కి ఇవ్వాల్సిన వాల్యూ మనం ఇవ్వలేకపోతూ ఉన్నాం. మనలో కొంతమంది దైవ సన్నిధికి వెళ్ళేటప్పుడు బైబిల్ని తీసుకుని వెళ్ళలేకపోతూ ఉన్నాం.
వాక్కు రూపంలో దేవుడు ఉన్నాడు. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను అని మనం వింటూ ఉన్నాం. వాక్య రూపంలో దేవుణ్ణి మనం మోయటం అంటే దేవునితో నడిచినట్లే. ఇంకా మూడవదిగా దివ్య సప్రసాదం. పవిత్రమైన దివ్య సప్రసాదం మనల్ని దేవునితో ఐక్యం చేస్తూ ఉంది. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగు యాభై ఆరు వచనాల్లో యేసు ప్రభు ఎలా అంటూ ఉన్నారు? యేసు ఎలా అంటూ ఉన్నారు? నా శరీరాన్ని తిని భుజించి నా రక్తాన్ని పానము చేయువాడు నిత్య జీవం పొందును, వానిని అంత్య దినమున లేపుదును. ఎందుకంటే నా శరీరము నిజమైన ఆహారం, నా రక్తము నిజమైన పానం. నా శరీరాన్ని నా రక్తాన్ని త్రాగేవాడు నేను అతనితో అతను నాతో నిలిచి ఉంటాడని క్రీస్తు ప్రభు ఉంటూ అంటూ ఉన్నారు. మనమంతా ఈ యొక్క పరిశుద్ధ దివ్య సప్రసాదం ద్వారా ఆయనతో ఏకమవుతూ ఉన్నాం. కావున దేవుని బిడ్డలారా, వీలైనంత వరకు దివ్య సప్రసాదం స్వీకరించి క్రీస్తుని మన మదిలో నిలుపుకుందాం. ఇక నాలుగవదిగా ఆరాధన. హెబ్రీయులకు రాయబడిన లేఖ పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం ఒకసారి చూద్దాం. కాబట్టి యేసు ద్వారా దేవునికి నిరంతరం స్తుతియాగాన్ని అర్పిద్దాం. అంటే ఆయన నామాన్ని గౌరవించుదాం, స్తుతించుదామని ఈ యొక్క వచనం యొక్క అర్థం. ఈ వచనం మన మాటలు మరియు చర్యల ద్వారా దేవుణ్ణి స్తుతించటం యొక్క ప్రాముఖ్యతను చెబుతూ ఉంది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, నిరంతరం దేవుణ్ణి కీర్తనల ద్వారా తంత్రి వాద్యములతో ప్రభుని ఆరాధిస్తే ఆయన నామమునకు తగిన మహిమను చెల్లించిన వాళ్ళం అవుతాం. దేవుని పవిత్రతను గురించి ఆయనకు అర్హమైన గౌరవం, భక్తిని ఇవ్వాలని కీర్తన గ్రంథం ఇరవై తొమ్మిది రెండులో మనం చూస్తూ ఉన్నాం. ఇదే ఈనాటి సువిశేష భాగంలో మరియ చేసిన పని. మార్తమ్మ పనులతో అధికమైన భారం మోస్తూ ఉంది, యేసుకు ఫిర్యాదు చేస్తూ ఉంది. ప్రభు మాత్రం ఇలా అంటూ ఉన్నారు, నీవు చాలా విషయాల గురించి ఆందోళన చెందుతూ ఇబ్బంది పడుతూ ఉన్నావు, కానీ ఒకటి మాత్రం అవసరం, అదేమిటంటే మరియ ఎంచుకున్న మంచి మార్గం, అది యేసు పాదాల వద్ద కూర్చుని ఆయన బోధనను ఆలకించటం. ప్రియదేవుని బిడ్డలారా, ఈ కథ మనకు ప్రాధాన్యతల గురించి ఒక పాఠం నేర్పుతూ ఉంది. ఇతరుల అవసరాలను తీర్చటం మంచిది, కానీ యేసు చెప్పేది వినటం ఇంకా మంచిదని యేసు ప్రభు చెబుతూ ఉన్నారు. మార్తములో ఉన్న కొన్ని లక్షణాలు చూసినట్లయితే ఆమె ఇతరులకు సేవ చేయటానికి ప్రయత్నిస్తున్నప్పటికీ యేసుకి ఫిర్యాదు చేస్తూ ఉంది, నన్ను పట్టించుకోరా, నేనే ఈ పనులన్నీ చేయాలా అని అంటూ ఉంది. మనం కూడా మార్త లాంటి వాళ్ళమే, చాలా విషయాల గురించి ఆందోళన చెందుతూ ఉన్నాం. ఇలా ఆందోళనతో ఉండటం వల్ల ఒత్తిడి, నిద్రలేమి, తలనొప్పి, ఇతర ఆరోగ్య సమస్యలతో మనం బాధపడుతూ ఉన్నాం. ప్రతి విషయంలో నేను, నాదే, నాది, నేను అనే స్వార్థపరులుగా మారుతూ ఉన్నాం. ఈ స్వార్థం ద్వారా దేవుని సాన్నిధ్యాన్ని మనం కోల్పోతూ ఉన్నాం. పనుల ద్వారా, పరోపకారాల ద్వారా పొరుగువారితో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉండటం మంచిదే, కానీ దేవునితో ప్రత్యక్ష సంబంధం పెట్టుకునే ప్రార్థన, పూజ, ఆరాధన, ఇంకా ఇతర ఆధ్యాత్మిక కార్యాలను మనం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం.
ఇది ఎప్పుడు చేయాలో అది అప్పుడు చేయాలి. క్రీస్తు కొన్ని సందర్భాల్లో ఇలా అంటూ ఉన్నారు, దేవుని వాక్కును ఆలకించి పాటించువారే నా తల్లి, నా సోదరులు అని. దేవుని వాక్కును ఆలకించి పాటించువారు ధన్యులని అంటూ ఉన్నారు. దేవుని వాక్కు యేసు రూపంలో మనుష్యోవతారం ఎత్తింది. ఎవరైతే ఆయన మాటలను శ్రద్ధగా ఆలకిస్తారో వారే దేవుడు ఆశించిన విధంగా జీవించగలుగుతారు. ఈ ఆలకించడం వల్లే దేవునిచే సృష్టింపబడిన ప్రతి ప్రాణి పట్ల ఎలా మెలుగుకోవాలో తెలుసుకోగలుగుతాం. దేవుడే స్వయంగా క్రీస్తుని ఆలకించమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. జ్ఞాన స్నానములో మరియు దివ్య రూపధారణలో ఈ యొక్క స్వరాలను మనం వింటూ ఉంటాం. ఈనాటి మొదటి పట్టణాన్ని ధ్యానించుకుందాం. ఆది కాండము పదవ అధ్యాయము ఒకటి నుండి పది వరకు. ఈ ఒక మొదటి పట్టణంలో ఆతిథ్యం ఇవ్వటం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియజేస్తూ ఉంది. అబ్రహాము సారా దేవునితో ఉన్న సంబంధాన్ని గురించి మాట్లాడుతూ ఉంది. అబ్రహాము దగ్గరకు వచ్చిన ముగ్గురు వ్యక్తులకు తాము పూర్తిగా అంకితం చేసుకున్న విధానాన్ని గురించి మాట్లాడుతూ ఉంది. ఏ విధంగా అంటే, మొదటిగా పితామహుడైన అబ్రహాము ముగ్గురు బాటసారులను అతిథులుగా స్వీకరిస్తూ ఉన్నాడు. అంటే తన ఇంటికి రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాడు. రెండవదిగా అక్కడ ముగ్గురు వ్యక్తులున్న ఏకవచనముతో ప్రభు అని సంబోధిస్తూ ఉన్నాడు. మూడవదిగా అలా పిలిచిన తర్వాత వారి ముందు సాగిల పడుతూ ఉన్నాడు. నాలుగవదిగా ఆ ముగ్గురు వ్యక్తులను చూశాడు గాని ఒక్కరిగానే ఆరాధించాడు. ఐదవదిగా ఆ తర్వాత వారికి చల్లని నీళ్లు ఇచ్చాడు. ఆరవదిగా కాళ్ళు కడుక్కొని చెట్టు నీళ్లలో కాస్త సేద తీర్చుకోమని అంటూ ఉన్నాడు. ఏడవదిగా వారికి ఆహారం తెచ్చి ఇస్తూ ఉన్నాడు. ఎనిమిదవదిగా వారు భుజించుచుండగా వారికి సేవలు చేస్తూ ఉన్నాడు. తొమ్మిదవదిగా ఆ పరిచర్యలకు వారు సంతోషించి అబ్రహాముకు వాగ్దానం చేస్తూ ఉన్నారు. అబ్రహాము నుండి మనం నేర్చుకోవలసిన కొన్ని విషయాలు ఏమిటంటే, మొదటిగా ఆతిథ్యం ఇచ్చే ముందు ఆయన చేసిన పనులు, ముగ్గురు వ్యక్తులను ఆరాధించడం మరియు వారి చెప్పినది వినటం. ఇది దైవ ఆరాధనకు, దైవ వాక్కును వాక్కుకు సాదృశ్యంగా ఉంది. అబ్రహాము పైకి లేచి చూసినప్పుడు తన ముందు ముగ్గురు వ్యక్తులు నిలబడి ఉండటం చూస్తూ ఉన్నాడు. అలా చూసినప్పుడు వెంటనే గుడారం నుండి బయటకు పరిగెత్తుకు వచ్చి సాష్టాంగ పడి వారికి నమస్కరించటం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వారిని తన ఆతిథ్యాన్ని స్వీకరించడానికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. మీరు చెప్పినట్లే చేయండి అని జవాబు వచ్చే వరకు అక్కడే ఉంటూ ఉన్నాడు. సువిశేష భాగంలో మనం చూసినట్లయితే మార్తమ్మ వెంటనే తన పనులలో నిమగ్నమైపోయింది. ప్రభుని స్వీకరించలేకపోయింది. ప్రభుని సరైన విధంగా తన ఇంటికి ఆహ్వానించలేకపోయింది. ఆమె తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఆమెలో అంతర్గత శాంతిని కోల్పోయింది. మరియు చివరికి యేసుతో కఠినమైన మాటలతో ఇలా మాట్లాడుతూ ఉంది, ప్రభు, నా సోదరి నన్ను ఒంటరిగా సేవ చేయడానికి వదిలిపెట్టిన విషయం నీకు పట్టదా? నాకు సహాయం చేయమని చెప్పు అని అంటూ ఉంది. అయితే మార్తమ్మ నిరాశ మరియు ఆగ్రహానికి నిజమైన కారణం చూడలేకపోతూ ఉంది.
ప్రియదేవుని బిడ్డలారా, మనం కూడా కొన్నిసార్లు మార్తమ్మలా తప్పుడు నిర్ణయాలు తీసుకుని దేవుణ్ణి ఆడిపోసుకుంటూ ఉంటాం. అబ్రహాము చూడండి, ఆయన ఒక పని చేసే ముందు దేవుని వైపు చూశాడు, సాష్టాంగపడి ఆరాధించి వారితో మాట్లాడి వారికి పరిచర్య చేయటం మొదలుపెట్టాడు. మనం కూడా ఏదైనా పని చేసే ముందు ఈ విధంగా చేయాలని అబ్రహాము నుండి మనం నేర్చుకోవాలి. అంతేగాని మార్తమ్మలా డైరెక్ట్గా ఏ పని ఆ పనిలో నిమగ్నమైపోయి వారిని సరైన విధంగా స్వీకరించటం మర్చిపోవద్దు. తర్వాత ఆందోళన పడి సణుగుకోకూడదు. ఈనాటి రెండో భాగంలో పౌలు గారు కొలస్సీయులకు రాస్తూ ఇలా అంటూ ఉన్నారు. పౌలు తనను తాను క్రీస్తు సంఘానికి పరిచారకుడిగా గుర్తించుకుంటూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని పూర్తిగా ప్రకటించడానికి దేవుడు ఆయన్ని నియమించుకున్నాడు. పౌలు పరిచర్యలో క్రీస్తును ప్రకటించడం మనం చూస్తూ ఉన్నాం. తాను చనిపోయే వరకు నాటిన సంఘాలను పోషించడం మనం చూస్తూ ఉన్నాం. బోధించటం, సరిదిద్దడం మనం చూస్తూ ఉన్నాం. ఇలా చేయడం ద్వారా ఆయన ఎన్నో బాధలు అనుభవించాడు, కానీ ఫిర్యాదు చేయలేదు. పరలోకంలో తన కోసం వేచి ఉన్న శాశ్వత ప్రతిఫలాల కోసం, దేవుని మహిమ కోసం ముందుకు సాగాడు. ప్రియదేవుని బిడ్డలారా, పౌలు వలె మనం కూడా పరిచర్య చేయటానికి మనకు ఉన్న సామర్థ్యాలను దేవుడు మనకు అప్పగించిన బహుమతిగా చూసుకోవాలి. ఆయన మహిమ కోసం కష్టపడటానికి సిద్ధంగా ఉండాలని పౌలు గారుని చూసి మనం నేర్చుకోవాలి. ఆయన ప్రభునకు ప్రథమ స్థానం ఇచ్చినట్లే మనం కూడా ప్రభునకు ప్రథమ స్థానం ఇవ్వాలి. అంతేగాని ప్రభుని ప్రక్కన పెట్టి మన పనులను చేయటం కాదు. మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది, అది ఆమె నుండి తీసివేయబడదని ప్రభు అంటూ ఉన్నారు. ఆమె ఎన్నుకున్నది ఆమెకు ఆధ్యాత్మికంగా నిత్యకాలం లాభదాయకరమైనది. మరి మన విషయం ఏమిటి? ఒకసారి ఆలోచించండి. మనలో చాలామంది మంచి పనులు అనే ఆపధర్మ బోధకు గురి అవుతూ ఉన్నాం. యేసుని సాన్నిధ్యాన్ని అశ్రద్ధ చేస్తూ ఉన్నాం. ఒక భక్తుడు ఎలా అంటూ ఉన్నాడు, క్రైస్తవులు ప్రభు సన్నిధికి వెళ్లకుంటే వారి జీవితం విచ్ఛిన్నం అవుతూ ఉందని. వినటానికి సిద్ధంగా ఉన్న వారితోనే దేవుడు మాట్లాడతాడు. కావున మనమంతా దైవ సాన్నిధ్యంలో గడుపుదాం, దేవునితో మాట్లాడదాం, దేవుణ్ణి ఆరాధిద్దాం, ఆయన చెప్పింది విందాం. ఇవన్నీ కూడా మనం దివ్య బలి పూజలో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈనాటి పట్టణాల్లో మనం వింటూ ఉన్నాం. మొదటి పట్టణంలో అబ్రహాము అతిథులను ఆహ్వానించాడు. సువార్త పట్టణంలో ప్రత్యేక అతిథిగా మార్త యేసుని ఆహ్వానించింది. వీళ్ళిద్దరూ తమ తమ అతిథులను ఆహ్వానించిన తీరు మనం భక్తియుతంగా గౌరవప్రదంగా ఎలా దివ్య బలి పూజ జరుపుకోవాలో సూచిస్తూ ఉంది. అబ్రహాము ముగ్గురు వ్యక్తులను ఆహ్వానించాడు, కానీ వీరందరినీ ఒక్కరిగా సంబోధించి సాష్టాంగపడి ప్రభువు అని నమస్కరిస్తూ ఉన్నాడు. ఇది మనకు ఏకత్రిత్వ సర్వేశ్వరునికి సూచికగా చెప్పబడుతూ ఉంది.
ఆ తర్వాత అబ్రహాము సారా ఆ అతిథులతో చేసిన విందును క్రైస్తవ యుగములో మనం జరుపుకునే యేసుక్రీస్తు త్యాగ బలి పూజకు సూచికగా ఉంటూ ఉంది. మరియా ప్రభు పాదాల చెంత కూర్చుని వాక్యం విన్నట్లుగా మనం కూడా ఆయన సన్నిధిలో కూర్చుని దివ్య బలి పూజలో చదివే వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. పూజ మొదటి భాగంలో మనం చేసేది ఇదే. అబ్రహాం వలె మనం కూడా దివ్య సప్రసాదంలో కొలువై ఉన్న దేవుణ్ణి నిండు హృదయంతో సాష్టాంగపడి ఆరాధించాలి. అబ్రహాం చూపిన ఆతిథ్యానికి దేవుడు వారికి ఒక కుమారుణ్ణి వాగ్దానం చేశాడు. అంటే దేవుని చేత వీరు ఆశీర్వదింపబడ్డారు. మనం కూడా దేవుణ్ణి ఆరాధించి, సేవించి, ఆయన వాక్యం విని ఆయనకు పరిచర్య చేసినట్లయితే మనం కూడా దేవుని నుండి ఆశీర్వ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన నుండి మనం వరాలు పొందుతాం. ఆ దేవాది దేవుడు మనల్ని నిండుగా ఆశీర్వదించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా.